సర్.రఘుపతి వెంకటరత్నం నాయుడు. ఆ పేరు చెప్తేనే ఒక సంఘ సంస్కరణ, శ్రీజనోద్ధరణ, విద్యావేత్తగా విద్యాసేవలు ఎన్నో గుర్తుకొస్తాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దక్షిణాదంతా కూడా చాలా విశిష్టంగా పేరుగొన్నటువంటి ఒక విద్యావేత్త. బందరులో 1 అక్టోబర్లో జన్మించిన ఆయన భౌతికంగా 26 మే 1939లో నుంచి భౌతికంగా లేకున్నా కూడా అందరికీ కూడా ఒక సమాజ సంస్కరణశీలిగా, విద్యావేత్తగా, బ్రహ్మ సమాజ ఆ ప్రారంభోత్సవ ఆద్యుడిగా, సంస్కర్తగా అందరికీ కూడా చిరస్మరణీయుడు బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నాయుడు. ఆయన బందర్లో ఒక సుబేదార్ తనయుడిగా జన్మించి తెలుగు నేలలో చాలా విశిష్టంగా పేద విద్యార్థులని, అనాథల్ని చేరదీసేనే కాదు, వేశ్యావృత్తి, భోగం మేళాల మీద ఆ సంప్రదాయాన్ని వ్యతిరేకించి దాని మీద ఒక సంస్కరణశీలంగా ముందుకు వెళ్ళినటువంటి. ఇంకా చెప్పాలంటే మనకి ఇతరుల మీద సింపతి కాదు, సానుభూతి ఒకటే కాదు, అర్థం చేసుకునే ఎంపతి కూడా ఉండాలి. అది చాలా విశిష్టం కనుకనే భావ కవితా చక్రవర్తి కృష్ణశాస్త్రి గారు ఋగ్వీది అని డాక్టర్ రఘుపతి వెంకటరత్నాయుడు గారి మీద చాలా విశిష్టమైనటువంటి ఒక కావ్యాన్ని కూడా చేశారు. ఈనాడు రఘుపతి వెంకటరత్నాయుడు గారి 86వ వర్ధంతి సందర్భంగా అందరికీ కూడా చిరస్మరణీయంగా, ఎందుకంటే ఆయన శాసనమండలి సభ్యుడిగా చేశారు. మద్య నిషేధాన్ని ఆ శాసనమండలి సభ్యుడిగా ఉన్నప్పుడే మద్య నిషేధాన్ని ఎంతో విశిష్టంగా అందరికీ సమాజ సేవగా అందించడమే కాదు, ముఖ్యంగా చెప్పాలంటే 1911లో ఏదైతే ఆయన చాలా విశిష్టంగా మనకి రావడం, ఒక 1904లో ప్రిన్సిపల్గా అవడం, తర్వాత ఈ 1911లో ఒక పరిపాలనా దక్షుడిగా ఉండడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆ పిఆర్ కళాశాల ఎంతో విశిష్టమైనటువంటి పేరు ప్రఖ్యాతులు గడించిందంటే ఆ తర్వాత ఎంతోమంది పనిచేసిన ప్రిన్సిపల్గా పిఆర్ కళాశాలకి ఎనలేని కీర్తిని తెచ్చినటువంటిది. అంతేకాకుండా మహిళా విద్యా ప్రోత్సాహంతో వారిని కూడా కో ఎడ్యుకేషన్కి వారిని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా రఘుపతి వెంకటరత్నాయ గారిని చెప్పచ్చు. ఎందుకంటే నేను చదివిన కాలేజీ, బతికిన కాలేజీ పిఆర్ కళాశాలకు ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి దీశాలి, అంతేకాకుండా ఒక విద్యావేత్త, సంస్కర్త, అటువంటి ఆ రఘుపతి వెంకటరత్న గారు ఎంతో కృషి సలిపినటువంటి ఆ విద్యా పోషణ, అంతేకాకుండా సంఘ పారిశుధ్యాన్ని కూడా చాలా విశిష్టంగా ప్రోత్సహించినటువంటి వ్యక్తిత్వం. ఆయన ఎంత చతురశీలి అని కూడా చెప్పడానికి పిఆర్ కళాశాలలో ఒక చతురైనటువంటి చతురోక్తిని చెప్పుకుంటూ ఉంటారు. ఆయన ఎప్పుడూ కూడా మాకు బాగా గుర్తు, నేను చదువుకునేప్పుడు, నేను కళాశాల కార్యదర్శిగా అయినప్పుడు కూడా ఆ కళాశాలకి ఒక బోర్డు ఉండేది, బ్లాక్, దాని మీద రోజుకో సూక్తి ఒక విశిష్టంగా రాయడం, అది ఆయన యొక్క ఆచరణశీలత్వం, ఆదర్శశీలత్వం అని చెప్పచ్చు. ఆ రోజుకు ఆ సూక్తి రాయడం అయితే కొంతమంది కొంటె విద్యార్థులు ఎలాగూ ఉంటారు, అది తెలిసిన విషయమే. అందుకని principal will meet his classes అని బోర్డు మీద రాస్తే దాంట్లో కొంటె కుర్రాళ్ళు ఏం చేశారంటే ఆ సి చేర్పేశారు. So principal meet his lasses today అనేది అందరూ చదువుకుని నవ్వుకుంటూ ఉంటే ఆయన అది గమనించి వెంటనే ఆ ఎల్ తీసేశారు. అంటే principal meet his asses today, ఆ యాసెస్ ఎవరవుతారు? అది విద్యార్థులే అవుతారు. అంటే వాళ్ళ చేతే ఒక్కసారిగా షాక్ అయ్యేలా చేసినటువంటి ఒక చతురోక్తి కూడా ఉంది. అంత విద్యావేత్త, సంస్కరణశీలి అయినటువంటి సర్ బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్నయ్య గారు ఎంతో విశిష్టంగా కాకినాడే కాకుండా ఈ బ్రహ్మ సమాజం, ముఖ్యంగా బ్రహ్మర్షిగా ఆ బ్రహ్మ సమాజాన్ని కూడా ఇక్కడ చాలా విశిష్టంగా ఓం మందిరం ఏదైతే ఉందో కాకినాడ నడిబొడ్డున, దాని అంతటికీ కూడా ఒక విశిష్ట చైతన్యశీలి, సంస్కరణశీలిగా, చిరస్మరణీగా ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.